నమస్తే, welcome to Aadhan. నేను మురళి. పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా ఏపీ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమం ప్రారంభించింది. విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్న భక్తులు శ్రీశైలం మల్లన్నను కూడా త్వరగా దర్శించుకునేలా రెండు ప్రాంతాల మధ్య sea plane service అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈరోజు ఉదయం విజయవాడ శ్రీశైలం sea plane సర్వీసును ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రారంభించారు. అయితే నిన్న అధికారులు sea plane ట్రయల్ రన్ నిర్వహించగా అది శ్రీశైలంలోని కృష్ణా జలాల్లో సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో ట్రయల్ రన్ విజయవంతమైనట్లు అధికారులు ప్రకటించారు. ఆరు నూరైనా నూరు ఆరైనా మూసీ ప్రక్షాళన చేసి తీరుతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. యాదాద్రి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా చేపట్టిన మూసీ సంకల్ప యాత్రలో ఆయన ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. మూసీ ప్రక్షాళన చేయకుండా ఆపేందుకు అనేక శక్తులు ప్రయత్నిస్తున్నాయని, వాళ్లని బుల్డోజర్లతో తొక్కి మూసీ ప్రక్షాళన చేస్తానని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. దేశంలో వరుస రైలు ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. మొన్న మహారాష్ట్రలో పట్టాలు తప్పిన షాలిమార్ ఎక్స్ప్రెస్ ఘటన మరవకముందే ఈరోజు మరో షాలిమార్ ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదానికి గురైంది. సికింద్రాబాద్ నుండి షాలిమార్ వెళుతున్న సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు కోల్కతాకు నలభై కిలోమీటర్ల దూరంలో హౌరా వద్ద పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని, కేవలం ఒకరిద్దరు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయని, రైళ్ల రాకపోకలకు మాత్రమే అంతరాయం ఏర్పడిందని రైల్వే శాఖ తెలిపింది. భీమవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ నివాసంలో నాలుగవ రోజు IT సోదాలు కొనసాగుతున్నాయి. భీమవరంలో ఏడు చోట్ల గ్రంథి శ్రీనివాస్ అనుచరుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహించారు. ఇప్పటికే పలు డాక్యుమెంట్లు, నగదు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఈ సోదాలు చెన్నైకి చెందిన IT అధికారులు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్లో పలు కీలక డాక్యుమెంట్లు, నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఇప్పటికే ఆ పార్టీలోని సోషల్ మీడియా యాక్టివిస్టులు పెట్టిన అసభ్య పోస్టులకు గాను ఒక్కొక్కరిని అరెస్టు చేసి కటకటాల్లోకి పంపిస్తున్నారు పోలీసులు. ఈ క్రమంలో ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్పై కేసు నమోదైంది. ఎక్స్ వేదికగా మంత్రి నారా లోకేష్పై ఎమ్మెల్యే చంద్రశేఖర్ కొన్ని పోస్టింగులు పెట్టారు. అయితే ఆయన పెట్టిన పోస్టింగులపై స్థానిక కౌన్సిలర్ ఫిర్యాదు చేశారు. దీంతో ఆ కౌన్సిలర్ ఫిర్యాదు మేరకు ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. సామాజిక మాధ్యమాల్లో రాజకీయ నాయకులపై అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. గత వారం రోజులుగా ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో అరవై రెండు కేసులు నమోదయ్యాయి. పోస్టులు పెట్టిన వారికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి మాత్రమే కాకుండా తెలంగాణలోని హైదరాబాద్, నిజామాబాద్ తదితర ప్రాంతాల వాసులకు నోటీసులు జారీ చేశారు. వాటిపై వివరణ ఇవ్వాలని ఆదేశించడంతో ఆయా ప్రాంతాలకు చెందిన వారంతా జవాబులు ఇచ్చేందుకు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు తరలివస్తున్నారు. హైదరాబాద్ నగరంలో ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బీభత్సం సృష్టించింది. ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన ఓ బస్సు వాహనదారులను, పాదచారులను ఒక్కసారిగా హడలెత్తించింది. ఆ బస్సు చేసిన హంగామాకి ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, గోటూర్ ట్రావెల్స్ చెందిన బస్సు బళ్ళారి నుంచి హైదరాబాద్కు చేరుకుంది. ప్రయాణికులు బస్సు దిగేందుకు సిద్ధమవుతున్నారు. కానీ బస్సు ఈఎస్ఐ మెట్రో స్టేషన్ వద్దకు రాగానే అతివేగంతో దూసుకువెళ్ళింది. మితిమీరిన వేగంతో నడపడంతో బస్సు అదుపు తప్పి కారును ఢీకొట్టింది.
ఏపీలో సోషల్ సైకోల తాట తీస్తున్నారు పోలీసులు. వర్రా రవీందర్ రెడ్డి కేసు విచారణ నిమిత్తం పులివెందుల్లోని M P Y S Avinash Reddy, P A Raghava Reddy ఇళ్లకు పోలీసులు వెళ్లారు. వర్రా రవీందర్ రెడ్డితో అవినాష్ పిఏ రాఘవరెడ్డి మాట్లాడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు ఈ విషయమై పులివెందుల అర్బన్ సీఐ జీవన్ రంగనాథ్తో లాయర్ ఓబుల్ రెడ్డి మాట్లాడారు. వైసీపీ అధికారంలో ఉండగా chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్, వంగలపూడి అనితపై వర్రా రవీందర్ రెడ్డి అసభ్యకరమైన పోస్టులు పెట్టారంటూ ఆయనపై మంగళగిరి, హైదరాబాద్లో పలు కేసులు నమోదయ్యాయి. మూసీ ప్రక్షాళన విషయంలో Congress, BRS మధ్య మరోమారు వార్ మొదలైంది. మూసీ విషయంలో ఒకరిపై ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో సుమారు ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన సీఎం రేవంత్ మూసీ ప్రక్షాళన చేసి తీరుతామని అన్నారు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా దీనిని ఆపే ప్రసక్తే లేదన్నారు. బుల్డోజర్లకు అడ్డుపడతామని అంటున్న వారిని తొక్కించుకుంటూ మరీ వెళతామే తప్ప ఆగే ప్రసక్తే లేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండో దశ సమగ్ర కుటుంబ సర్వే శనివారం ప్రారంభమైంది. కుటుంబ వ్యక్తిగత వివరాలను సర్వేకి సంబంధించిన అధికారులు సేకరిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల కోసం స్వగ్రామంలోని ఇల్లు వదిలి పట్టణాలు, నగరాల్లో నివసించే వారికి రేవంత్ ప్రభుత్వం కొంత వెసులుబాటు కల్పించింది. వలస వెళ్లిన కుటుంబాలు ప్రస్తుతం ఎక్కడ నివసిస్తుంటే అక్కడే ఎన్యూమరేటర్ల వద్ద తమ వివరాలను నమోదు చేయించుకునే అవకాశం కల్పించింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఏపీ నామినేటెడ్ పోస్టుల రెండో జాబితాను ఎట్టకేలకు విడుదల చేసింది ప్రభుత్వం. అనుభవం, విధేయతకు ప్రాధాన్యమిస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేసేలా జాబితాను విడుదల చేశాయి కూటమి వర్గాలు. మిత్రపక్షాలకు న్యాయం చేస్తూనే సీట్ల సర్దుబాటు చేసుకున్నాయి మూడు పార్టీలు. యాభై తొమ్మిది మందితో కూడిన జాబితాను విడుదల చేసింది ప్రభుత్వం. పాకిస్తాన్లోని క్వెట్టా రైల్వే స్టేషన్ శనివారం బాంబు పేలుడుతో దద్దరిల్లింది. పెషావర్ వెళ్లేందుకు ప్లాట్ఫామ్పై రైలు సిద్ధంగా ఉన్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ బాంబు పేలుడు ఘటనలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోగా మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు తీవ్రతకు మృతదేహాలు చెల్లాచెదురుగా ఎగిరిపడ్డాయి. ఈ దారుణమైన చర్య చూస్తూ ఉంటే ఆత్మాహుతి దాడిలా అనిపిస్తోందని అన్నారు క్వెటా సీనియర్ ఎస్పీ. అయితే దీనిని దర్యాప్తు అనంతరం నిర్ధారించాల్సి ఉందని తెలిపారు. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు కొనసాగుతున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలలకే రాష్ట్ర ప్రజలపై పద్దెనిమిది వేల కోట్ల విద్యుత్ భారాన్ని మోపుతోందని అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శించారు. అమలు కాని హామీలను ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలపై కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలను చేపట్టింది. వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్ను కర్నూలుకు పోలీసులు తీసుకొచ్చారు. పీటీ వారెంట్పై త్రీ టౌన్ పోలీసులు ఇక్కడికి తీసుకొచ్చినట్లు సమాచారం. tdp అధినేత సీఎం chandrababu ను చంపుతానని అనిల్ బెదిరించాడు. దీనిపై బోరుగడ్డ అనిల్పై కఠిన చర్యలు తీసుకోవాలని tdp శ్రేణులు త్రీ టౌన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అనిల్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. డోర్నకల్ రైల్వే జంక్షన్ సమీపంలోని ఖమ్మం భద్రాచలం బైపాస్లో ప్రమాదవశాత్తు గూడ్స్ పట్టాలు తప్పడంతో బోగీలు చెల్లాచెదురయ్యాయి. కొన్ని బోగీలు పట్టాల నుండి పక్కకొరిగాయి. ప్రమాదానికి గురైన గూడ్స్ రైలు బొగ్గులోడు కోసం భద్రాచలం వైపు వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. గూడ్స్ పట్టాలు తప్పిన విషయం తెలుసుకున్న అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు.
రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే గిరిజనులకు చేయని విధంగా సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిరిజనుల సమస్యల కోసం కృషి చేస్తున్నారంటూ సోమిరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు గిరిజనులు. తాము అన్ని విధాలా అభివృద్ధి చెందేలా, తమకు సమాజంలో గౌరవం ఉండేలా ఈ ప్రభుత్వం తమను గుర్తిస్తోందని వారు ఆనందం వ్యక్తం చేశారు. పెనమలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలో వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసానికి నిరసనగా నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి దేవభక్తుని చక్రవర్తి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా దేవభక్తుని చక్రవర్తి మాట్లాడుతూ విగ్రహాల రాజకీయం మానుకోవాలని ప్రతిపక్షాలకు హితవు పలికారు. వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేసే కూటమి నాయకులకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని రద్దు చేసే దమ్ముందా అని సవాల్ విసిరారు. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. వాహనదారులకు, పాదచారులకు చుక్కలు చూపిస్తూ వారిపై విరుచుకుపడుతున్నాయి. వీధి కుక్కలు ఈ విధంగా రెచ్చిపోతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు ఇకనైనా స్పందించి కుక్కలను నియంత్రించాలని గ్రామస్తులు కోరుతున్నారు. దొంగిలించిన రెండు వందల యాభై ఒక్క ద్విచక్ర వాహనాలను ఏలూరు పోలీసులు స్వాధీనం చేసుకుని ఇరవై ఐదు మంది అనుమానితులను అరెస్టు చేయడం సంతోషకరమని ముఖ్యమంత్రి chandrababu కొనియాడారు. ఈ కేసులను ఛేదించి బాధిత కుటుంబాలకు ఉపశమనం కలిగించడానికి సరికొత్త సాంకేతికతను ఉపయోగించడం హర్షణీయమన్నారు. సత్వర చర్యలతో ప్రజలకు సేవ చేసిన ఏలూరు పోలీసులను chandrababu అభినందించారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలంలోని ఈడుపుగల్లు గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు అధికారులు. నిన్న సాయంత్రం తూనికలు, కొలతలు అధికారులు దాడులు చేయగా సుమారు రెండు వందల డెబ్బై ఐదు బస్తాల బియ్యాన్ని గుర్తించి సీజ్ చేశారు. నిందితులపై సిక్స్ ఏ కేసు నమోదు చేశారు.